నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ నాలుగు దినపత్రికలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. అలాగే నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటి ప్లీజ్. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే కూర్చొని మాట్లాడుకోండి, గోదావరి వివాదాన్ని మధ్యవర్తంతో పరిష్కరించుకోండి, తెల తెలంగాణ ఆంధ్రప్రదేశ్కు సుప్రీంకోర్టు సూచనలు, పరిష్కారానికి మూడు ప్రత్యామ్నాయాలు, హైపర్ కమిటీ నివేదిక వచ్చేదాకా వీటిపై దృష్టి పెట్టండి, రిట్ పిటిషన్ కాదు సివిల్ ద్వారా వేయండి, ఉభయలు మాట్లాడుకొని పరిష్కరించుకోండి, కమిటీ ముందు అభ్యంతరాలు చెప్పుకోండి, ఈ ప్రాజెక్టులను ఆపే నిర్ణయాధికారాన్ని మేము ఆ కమిటీకి ఇచ్చే అవకాశం అవకాశం ఉంది. సిబి సిజేఐ నిబంధనల మేరకే నల్లమల్ల సాగర్ విభజన సమయంలో హైదరాబాద్ను తీసుకోమన్నారు, ఇప్పుడు సముద్రంలో కలిసే నీళ్లను వాడుకోనివ్వరా? విభజన సమయంలో హైదరాబాద్ను తీసేసుకున్నారు, ఇప్పుడు సముద్రంలో కలిసే నీళ్లను వాడుకో వాడుకోనివ్వరా? అనుమతులు తీసుకొని తీసుకోవడానికి సిఎఫ్ఆర్ తయారు. మా భూభాగంలోనే ప్రాజెక్టు కట్టుకోవడానికి నివేదిక రూపొందించుకుంటే అడ్డుకోవడం ఏమిటి? ఏపీ తరపున సీనియర్ న్యాయవాదులు వాదనలు. నల్లమల్ల సాగర్పై స్టే ఇవ్వండి, వరద జలాల పేరిట రెండు వందల టీఎంసీలు తరలించే కుట్ర, విభజన చట్టం ట్రిబ్యునల్ నిబంధనల ఉల్లంఘన, ధర్మాసనం ముందు తెలంగాణ ప్రభుత్వం వాదన. తదుపరి విచారణ పన్నెండవ తేదీకి వాయిదా. మన భాషను మరవద్దు, ఇజ్రాయెల్ యోధుల్లా శక్తివంతం కావాలి, తెలుగు జాతి అగ్రస్థానంలో నిలవాలి, టెక్నాలజీతో తెలుగుకు వచ్చిన ముప్పు లేదు, పైగా టెక్నాలజీతోనే మరింత పురోగతి సాధ్యం. ప్రపంచ తెలుగు మహాసభల్లో సీఎం చంద్రబాబు నాయుడు ఉద్ఘాటన. జల వివాదాలకు శాశ్వత పరిష్కారం ఇదే నా లక్ష్యం చంద్రబాబు. విభేదాలొద్దు, ఐక్యతోనే తెలుగు జాతి పురోగతి. సాగునీటి వ్యవస్థకు దారి చూపించింది ఎన్టీఆర్. ఆయన నేను ఎన్నో నీటి ప్రాజెక్టులు చేపట్టాం. గోదావరిలో పుష్కలంగా నీరు, ఎన్ని ప్రాజెక్టులు కట్టుకున్నా కొరత ఉండదు. విభజన తర్వాత కాళేశ్వరం కట్టినా నేనెప్పుడూ అడ్డు చెప్పలేదు. గంగా కావేరి సంధానం జరగాలి సీఎం చంద్రబాబు. కోనసీమలో బ్లోఅవుట్, వంద అడుగుల ఎత్తుకు ఎగిసిపడుతున్న అగ్నికీలలు.
రాజమహేంద్రవరం పచ్చని కోనసీమలో మరోసారి బ్లోఅవుట్ మంటలు చెలరేగాయి. డ్రిల్లింగ్ చేస్తున్న రింగ్ వద్ద గ్యాస్ లీకై ఒకసారిగా మంటలు పుట్టాయి. ముంబై నుంచి ప్రత్యేక బృందము. పచ్చని కోనసీమలో అగ్నికీలలు. ఎర్రబస్సు రావద్దని ఎవరు జగన్? ఎర్రబస్సు రాదన్నది ఎవరు జగన్? భోగాపురంపై నాడో మాట నేడో మాట. విమానాశ్రయం ఎందుకని నాడు ఎగతాళి. అమెరికాలో ఘోర ప్రమాదం. భారత్ నుంచి వెళ్ళిన పాలకొల్లు టెక్ దంపతులు మృతి. కారులో ఇంటికి వెళ్తుండగా డివైడర్ ఢీకొనడంతో ఘటన. పిల్లలిద్దరికీ తీవ్ర గాయాలు. నేను సంతోషంగా లేనని మోడీకి తెలుసు. నన్ను సంతోషపెట్టేందుకు భారత్ ప్రయత్నిస్తుంది. కానీ రష్యా నుంచి చమురు కొనుగోలును ఇలాగే కొనసాగిస్తే భారత్పై టారిఫ్లు పెంచేస్తా. అమెరికా భద్రత కోసం మాకు గ్రీన్లాండ్ కావాలి ట్రంప్. గ్రీన్లాండ్పై పెత్తనం కుదరదు ట్రంప్ ప్రధాని. ట్రంప్ వద్ద మోడీ మోకాలుతున్నాడు. మిత్రుడని సంతోషపెట్టేందుకు దేశానికి హాని చేస్తారా కాంగ్రెస్? గిన్నీస్ స్పీడుతో రాడ్డు. అత్యంత వేగంగా బెంగళూరు విజయవాడ ఎక్స్ప్రెస్ వే నిర్మాణం. నిరంతరంగా ఏడు రోజుల్లో యాభై రెండు కిలోమీటర్ల రోడ్డు. పుట్టపర్తి మండలంలో రోడ్డు రోడ్డు పనులకు శ్రీకారం. కొండెక్కిన కోడి. విశాఖలో రికార్డు స్థాయి ధర. బాయిలర్ స్కిన్ కిలో మూడు వందలు. బెజవాడలో అంతకు మించిన రేటు. కోళ్ల కొరతే కారణం వ్యాపారులు. మరింత పెరిగే అవకాశము. అమెరికాలో హైదరాబాద్ యువతి దారుణ హత్య చేసింది మాజీ రూమ్మేట్ అర్జున్ శర్మ. అనంతరం భారత్కు రాక అరెస్టు. బంగ్లాదేశ్లో హిందూ వితంతుపై అత్యాచారం. చెట్టు కట్టేసి జుట్టు కత్తిరింపు. సామాజిక మాధ్యమాల్లో వీడియో. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు తెలంగాణ. ఈనాడు తెలంగాణ మనం పేపర్ చూసుకుంటే ముఖ్యంగా విచారణ సమస్య, పోలవరం మల్లసా మల్లన్న నల్లమల్ల సాగర్పై తెలంగాణ దాఖలు చేసిన రిట్ పిటిషన్లో సుప్రీంకోర్టు వ్యాఖ్య. ఆర్టికల్ నూట ముప్పై ఒకటి కింద సివిల్ సూటు వేసుకోవాలని సూచన. నిర్ణయం తెలిపేందుకు గడువు కోరిన తెలంగాణ తరపు న్యాయవాది సింఘ్వి. తదుపరి విచారణ పన్నెండో తేదీకి వాయిదా. ఇరు రాష్ట్రాలు మధ్యవర్తాన్ని పరిశీలించాలన్న సీజేఐ జస్టిస్ సూర్యకాంత్.
పోలవరం నల్ల మల్ల సాగర్ ప్రాజెక్టు నిర్మాణానికి సమర్పించిన ప్రీ ఫిజిబిలిటీ రిపోర్ట్ కేంద్రం జలసంఘం ఆమోదముద్ర వేయకముందే డిపిఆర్ తయారీ కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టెండర్లు పిలవడాన్ని సవాల్ చేస్తూ తెలంగాణ సర్కారు దాఖలు చేసిన రిట్ పిటిషన్ విచారణను సుప్రీంకోర్టు పన్నెండవ తేదీకి వాయిదా వేసింది. కలిసి ఎదుగుదాం, తెలుగు రాష్ట్రాల మధ్య విద్వేషాలొద్దు, పరస్పర సహకారంతో ప్రపంచంలోనే నెంబర్ వన్ జాతిగా మారాలి. ప్రపంచ తెలుగు మహాసభల్లో ఏపీ సీఎం చంద్రబాబు పిలుపు. గోదావరి నీటిని తెలంగాణ ఎంత వాడుకున్నా అభ్యంతరం లేదని వెల్లడి. మాతృభాషతో చదువుకుంటేనే ఉత్త అత్యుత్సాహంగా రాణిస్తారు. సాంకేతిక సహాయంతో భాషను కాపాడుకోగలం. ఈనాడుతో తెలుగు భాషాభివృద్ధికి రామోజీరావు చేసిన కృషిని జాతి మరవదు చంద్రబాబు. పదహారణాల తెలుగుకు పదహారు సూత్రాలతో పట్టం కడతాం వెంకయ్యనాయుడు ప్రతిపాదన. తెలుగు భాష రక్షణకు పోరుబాట జస్టిస్ ఎన్వి రమణ. పూలే జీవితం స్ఫూర్తిదాయకం సీఎం రేవంత్ రెడ్డి. మంత్రులతో కలిసి సినిమాను వీక్షించిన రేవంత్ రెడ్డి అసెంబ్లీ నుంచి ప్రసాద్ ల్యాబ్స్కు ఆర్టీసీ బస్సులో. సామాజిక సంస్కరణలు జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి దంపతుల జీవితాలు, వారి సేవ గుణం నేటి తరానికి స్ఫూర్తిదాయకమని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఢిల్లీ అల్లర్ల కేసు నిందితులు ఉమర్ ఫజ్ల్కు బెయిల్ నిరాకరణ, నేరారోపణలకు ప్రాథమిక ఆధారాలున్నాయన్న సుప్రీంకోర్టు. నైతిక నైతికత లేని పార్టీ భరాసా. నాది ఆస్తి పంచాయతీ కాదు, ఆత్మగౌరవ పోరాటం. వ్యక్తిగా వెళుతున్న రాజకీయ శక్తిగా చట్టసభకు తిరిగి వస్తా. మండలిలో కవిత భాగవత ప్రసంగం. వచ్చే ఎన్నికల నాటికి రాజకీయ పార్టీగా జాగృతి ఎదుగుతుందని ప్రకటన. హరీష్ రావుకు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో హరీష్ రావుకు ఊరట. హైకోర్టు తీర్పుని సమర్థించిన సుప్రీంకోర్టు. రాష్ట్ర ప్రభుత్వం వేసిన పిటిషన్లు కొట్టివేత. ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ ఫిర్యాదుపైన నమోదైన కేసులో మాజీ మంత్రి హరీష్ రావుకు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. జీఎస్టీ బిల్లుపై మజ్లిస్ B J P. One nation one tax పేరుతో కేంద్రం లూటీ చేస్తుందన్న అక్బరుద్దీన్ వెలుగులోకి వెళ్తా బీజేపీ ఎమ్మెల్యేల నిరసన సభ. జీఎస్టీ సవరణలతో రాష్ట్రానికి ఏడు వేల కోట్ల నష్టము జూపల్లి. నేను సంతోషంగా లేనని మోడీకి తెలుసు ట్రంప్. గ్రీన్లాండ్ మాకు కావాలి, రక్షణ పరంగా దేశం కీలకము ట్రంప్ వ్యాఖ్యలు. మేము నిర్దోషులం.
మధుర దంపతుల వాదన. వెనిజులా అధ్యక్షురాలిగా రోడ్రిగ్ రోడ్రిగ్స్ బాధ్యతలంట. నెక్స్ట్ సాక్షి ఆంధ్రప్రదేశ్. సాక్షి ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే మెయిన్ వార్తలు. సీమ ఎత్తిపోతలకు చంద్రగ్రహణం, ఇదిగో సాక్ష్యం. ఈఏసీ కోరి సమాచారాన్ని ఉద్దేశపూర్వకంగానే ఇవ్వని బాబు సర్కార్. పర్యావరణ అనుమతిపై రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటిన సమావేశం నిర్వహించిన కేంద్ర అటవీ పర్యావరణ శాఖ. చంద్రబాబు సమాచారం ఇవ్వకపోవడంతో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఏడున సమావేశంలో పర్యావరణ అనుమతి ఇవ్వని వైనం. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో చీకటి ఒప్పందం వల్లే సీమ ఎత్తిపోతలు అడ్డుకుంటున్న చంద్రబాబు. అదే అంశాన్ని గత ఏడాది మార్చి పంతొమ్మిదిన లోక్సభలో ప్రస్తావించిన వైఎస్ఆర్సీపీ ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి. ఏ కృష్ణా తెలంగాణలో మరో ప్రాజె ప్రాజెక్టులు కృష్ణా జలాలపై ఏపీ హక్కుల పరిరక్షణలో చంద్రబాబు సర్కార్ ఘోర వైఫల్యం. మూడు వందల డెబ్బై రెండు పాయింట్ ఫైవ్ ఫోర్ టీఎంసీలు తరలించగా పదహారు ప్రాజెక్టులకు డిపిఆర్ల తయారీకి గత ఏడాది సెప్టెంబరున పదహారున తెలంగాణ సర్కారు అనుమతి. కాళేశ్వరాన్ని కాదనలేదు, గోదావరిపై ఎన్ని ప్రాజెక్టులు కట్టినా పర్వాలేదు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఈ ప్రభుత్వంలో అధికారులకు అధికారులకు కోర్టులున్నా కోర్టు ఆదేశాలున్నా లెక్కలేదు. పవర్ఫుల్ వ్యక్తి కింద పనిచేస్తున్నాం, ఎవరు ఏమి చే చేయలేరనుకుంటున్నారు. తనను తాము చాలా గొప్పవారిగా శక్తివంతులుగా భావిస్తున్నారు. ఏకంగా న్యాయస్థానాలతోనే ఘర్షణ పెట్టుకోవాలనుకుంటున్నారు. అమెరికాలో రోడ్డు ప్రమాదం, పాలకొల్లు దంపతుల మృతి. గోదావరి జల వివాదానికి మూడు సుప్రీం మార్గాలు, మధ్యవర్తం ద్వారా పరిష్కారం. కిడ్నాప్, దాడులు, ఆగడాలు. ఎంపీపీ ఉప ఎన్నికల్లో ప్రజాస్వామ్యం కూని. వింజమూరు బొమ్మ బొమ్మసహల్లో పచ్చమొక్కల దాష్టికం. గూండాగిరి దౌర్జన్యాలతో ఏకపక్షంగా ఎన్నిక. వింజమూరులో వైఎస్ఆర్సీపీ ఎంపీపీ అపహరణ, మరో మహిళా ఎంపీపీ దాడి. రాష్ట్రాన్ని అరాచక రాజ్యంగా మార్చారు. ప్రజాస్వామ్యాన్ని చంద్రబాబు దారుణంగా కూని చేసి ఈ ఎన్నికలను బల ప్రదర్శన వేదికగా చేశారు. ఎక్స్లో మాజీ సీఎం వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్. ఫ్యాక్టరీకి మామిడి రైతులు తాళం. సీఎం సొంత జిల్లాలో ఘటన. కిలో మామిడికి ఎనిమిది రూపాయలు చెల్లిస్తామని చెప్పి నాలుగు రూపాయలు ఇవ్వడంతో ఆగ్రహం. బకాయిలు చెల్లిస్తేనే ఫ్యాక్టరీని తెరుస్తామని స్పష్టీకరణ. కోనసీమలో భారీ బ్లోఅవుట్. డ్రిల్లింగ్ చేస్తుండగా ఎగిసిపడుతున్న వచ్చిన గ్యాస్. రెండు గంటల తర్వాత భారీ విస్ఫోటం. కోనసీమ జిల్లా మలికిపురం మండలం ప్రమాదం. చూసుకుంటే కోపంగా ఉన్నానని మోడీకి తెలుసు. రష్యా నుంచి భారత చమురు కొనుగోలుపై తాను ఆగ్రహం ఉన్నట్లు మోడీకి బాగా తెలుసు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్. పదేళ్లలో పది కోట్ల ఉద్యోగాలు, కొలువులు కల్పనకు పరిశ్రమ దిగ్గజాలు ప్రయత్నం. ఇదేనండి సాక్షి. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ చూద్దాం. నమస్తే తెలంగాణ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే ముఖ్యంగా భారత్పై మరిన్ని సుంకాలు, నేను సంతోషంగా లేనని ప్రధాని మోడీకి తెలుసు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్. అమెరికా ఉపాధ్యక్షుడి ఉపాధ్యక్షుడి ఇంటిపై దాడి, బంగ్లాదేశ్లో మరో మైనార్టీ హత్య, ఇరాన్ నుంచి పరారికి ఖమేనీ సన్మానాలు, గ్రీన్లాండ్ మాకు కావాలి అమెరికా, నొప్పిని గ్రహిస్తున్న నయోనా రోబోలు. కమిటీ మీరే వేసుకొని కోర్టుకు వస్తారా? రేవంత్ సర్కార్కు సుప్రీంకోర్టు సూటి ప్రశ్న. నల్లమల సాగర్పై స్టే ఇచ్చేందుకు నిరాకరణ. నివేదిక వచ్చే వరకైనా ఆగాలి కదా. అటు న్యాయస్థానం సీవాట్లు. ప్రభుత్వం వేసిన పిటిషన్ విచారణపై ధర్మాసనం సందేహం. సివిల్ వివాదం అంటూ వ్యాఖ్యలు. విచారణ పన్నెండుకు వాయిదా. హ్యాపీ న్యూ ఇయర్ ఆఖరి కాల్. నిఖితా తండ్రి కన్నీరు మున్నీరు. అమెరికాలో హైదరాబాదీ దారుణ హత్య. మాజీ బాయ్ ఫ్రెండ్ చేతిలో మెట్టుగూడ యువతి హతం. మిస్సింగ్గా ఫిర్యాదు చేసి భారత్కు నిందితుడు పరార్. చెన్నైలో అర్జున్ శర్మను అరెస్టు చేసిన ఇంటర్పోల్ టీం. అమెరికాలో హైదరాబాద్ యువతి దారుణ హత్యకు గురైంది. మాజీ ప్రియుడి చేతిలో అత్యంత కిరాతకంగా హతమైనట్లు తెలుస్తున్నది. నిఖితా తల్లిదండ్రులు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం హైదరాబాద్లోని మెట్టుగూడ విజయపురి కాలనీ వాసి ఆనంద్కు ఇద్దరు కూతుళ్లు. పెద్ద కుమార్తె నిఖిత అమెరికాలో కొలంబియాలో నాలుగేండ్లుగా ఉద్యోగం చేస్తూ అక్కడే నివసిస్తున్నది. నివసిస్తూ మాజీ ప్రియుడి చేతిలో హతం. ఫోన్ ట్యాపింగ్ కేసులో సర్కారుకు సుక్కెదురు. సుప్రీంకోర్టులోనూ మాజీ మంత్రి హరీష్ విజయం. విచారణకు అనుమతించాలంటూ దాఖలు చేసిన స్పెషల్ లీవ్ పిటిషన్ను కొట్టేసిన ధర్మాసనం. రాధాకిషన్ రావు పై వేసిన ఎస్ఎల్పి కూడా డిస్మిస్. ఆరోపణలకు ఒక ఆధారమైన చూపారా అని ప్రశ్న. రేవంత్ ప్రభుత్వం పోలీసులపై ధర్మాసనం ఆగ్రహం. ప్రైవేట్ ప్రైవేటు కేసులో ప్రభుత్వం అపీలా. హరీష్పై కక్షతో సుప్రీంకోర్టుకెళ్లి పరువు పరువు పోగొట్టుకున్న రేవంత్ సర్కార్.
సీఎంపై సభా హక్కుల నోటీస్. రాయలసీమ లిఫ్టు, కృష్ణా జలాలపై అసెంబ్లీని తప్పుదోవ పట్టించారు. అబద్ధాలు చెప్పిన రేవంత్ రెడ్డిపై చర్యలు తీసుకోండి బీఆర్ఎస్. బడాయి బాబు మారని డాబా డాబు. తెలంగాణలో అనేక ప్రాజెక్టులు కట్టానన్న బాబు కాళేశ్వరాన్ని ఏనాడు అడ్డుకోలేదని బకాయింపు. గోదావరి పెన్నా లింకుతో దేశానికి మేలని సుద్దులు. మాను పైన కన్ను, యాభై ఎకరాలు లాక్కునేందుకు రేవంత్ సర్కార్ ప్లాన్. హెచ్సియు తర్వాత మరో యూనివర్సిటీ భూములపై నజర్. రిజిస్టర్కు నోటీస్ జారీ చేసిన రెవెన్యూ శాఖ. రివిల్ మాఫియాకు అప్పగించిన కుట్రలు, ప్రభుత్వంపై భగ్గుమంటున్న విద్యార్థి సంఘాలు. ఇదేనండి నాలుగు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూసినాం. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Thank you thank you.